రాష్ట్రీయ ప్రజా కాంగ్రెస్ వారాంతపు సమావేశానికి ఇచ్చేసినటువంటి పార్టీ సెక్యులర్స్ అందరికీ నా ప్రత్యేక ధన్యవాదాలు. ప్రధానంగా ఈరోజు రాష్ట్రీయ ప్రజా కాంగ్రెస్ పార్టీ ఒక భారతీయ మూలాల్లో నుంచి మత సామరస్యానికి ధీటుగా ఒక కార్యాచరణని రాష్ట్రీయ ప్రజా కాంగ్రెస్ పార్టీ నుంచి మోడీ సర్కార్కి విజ్ఞప్తి చేస్తున్నాం. ఏంటంటే, ఆదివారం సెలవు దినాన్ని పూర్తిగా రద్దు చేసి అది లక్షవారానికి మార్చమని రాష్ట్రీయ ప్రజా కాంగ్రెస్ పార్టీ నుంచి ప్రపోజల్ పెడుతున్నాం. ఎందుకంటే బ్రిటిష్ ప్రభుత్వ కాలం నుంచి కూడా ఆదివారాన్ని ఒక వ్యసనాలకి అలవాటుగా చేసినటువంటి రోజుగా ఈ భారతదేశంలో ప్రతి భారతీయుడికి అలవాటుగా చేశారు. ఎందుకంటే డివోషనల్ డే అది. ఆదివారం అనేది ఈ భారతదేశంలో పుట్టినటువంటి ప్రతి వాడికి కూడా ఆ సూర్యకిరణాలు బాడీలో ప్రవహిస్తాయి, ఎంతో పవిత్రంగా ఉండాలి, ఆ రోజు జ్ఞానం కూడా ఉత్పత్తి అవుతుంది అని మన చరిత్ర చెప్తుంది. మనిషికి మేధస్సు వస్తుంది అని, ఎందుకంటే ఆ రోజు సూర్యకిరణాలు నేరుగా పడతాయని. దీన్ని గమనించినటువంటి బ్రిటిష్ వాళ్ళు దాన్ని జాగ్రత్తగా అన్ని రకాల వ్యసనాలకి సెలవు ప్రకటించేసి అందరూ చక్కగా పాడవుతూ ఉంటే మా పాలన మేము సాగించుకోవచ్చు అని చెప్పి వాళ్ళ కుట్రతో పెట్టినటువంటి ఆ రోజుని రాష్ట్రీయ ప్రజా కాంగ్రెస్ పార్టీ ప్రపోజల్ పెడుతుంది రద్దు చేయమని. రద్దు చేసి లక్షవారానికి మార్చమంటున్నాం. భారతదేశంలో ఇలాంటి ప్రపోజల్ పెడితే మోడీ సర్కారు ప్రతిదాన్ని రాజకీయ కోణంలో చూస్తుంది. అలాగే ఏదో ఒక రాజకీయ స్వార్థ ప్రయోజనాన్ని ముడిపెట్టి చేస్తుందేమో అనే భయంతో మరలా శుక్రవారం నాడు పెడదాం అంటారు. శుక్రవారం అనేటప్పటికీ కొంతమందికి పవిత్ర దినం ముస్లిమ్స్కి. ఈ భారతదేశంలో ముస్లిమ్స్, క్రిస్టియన్స్, హిందువులు అందరూ సమానమే. దీనికి రోజులకి ఈ కులాన్ని, మతాన్ని అడ్డు పెట్టుకొని రాజకీయ లబ్ధి పొందాలనుకోవడం చాలా తప్పుడు సంస్కారం. ఇది భారతీయ జనతా పార్టీ ప్రతిదీ కూడా కులానికి, మతానికి, ప్రాంతాలకి ఆపాదిస్తూ రాజకీయ లబ్ధి ఎలా పొందాలనేది ఆలోచిస్తుంది. కాబట్టి మేము రాష్ట్రీయ ప్రజా కాంగ్రెస్ పార్టీ మా సెక్యులర్స్ అందరం కూడా కేంద్ర ప్రభుత్వానికి, రాష్ట్ర ప్రభుత్వానికి ఒక విజ్ఞప్తి చేస్తాం. ఆదివారం నాడిని పవిత్ర దినంగా ప్రకటించండి. అలాగే లక్షవారం నాడు ఆ రోజుని సెలవు దినంగా ప్రకటించండి. ఎందుకంటే